నేను తీసుకొని వచ్చాను menswear లో ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే అది కూడా విన్నారా, హోల్సేల్ రేట్ లో కాదు, మ్యానుఫ్యాక్చర్ రేట్ లో. ఇలాంటిది అమేజింగ్ కలెక్షన్ బయట మార్కెట్ లో రీటైలర్ ప్రైస్ లో 1000 2000 రూపీస్ పెట్టుకొని ఒక కలెక్షన్ పర్చేసింగ్ చేస్తున్నారు. నేను చెప్తే దానికన్నా 50 రేట్ తక్కువ రేంజ్ లో మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయి. వీడియో పూర్తిగా చూడండి. హాయ్ ఎవ్రీవన్, నమస్తే. ఇప్పుడు నేను తీసుకొని వచ్చానండి menswear లో బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. జీన్స్ అయినా, బ్యాగీ జీన్స్ అయినా, డిఫరెంట్ డిఫరెంట్ జీన్స్ లో కూడా ఎన్ని వెరైటీస్ ఉంటాయంటే ఏం చెప్పాలండి. గర్ల్స్ కలెక్షన్ గురించి అయితే నాకు తెలుసు, కానీ బాయ్స్ menswear లో జీన్స్ లో కూడా ఎన్ని వెరైటీస్ ఉంటాయంటే బ్యాగీ జీన్స్ అయినా, స్కినీ జీన్స్ అయినా, షార్ట్ జీన్స్ అయినా, 3/4 మోడల్స్ అయినా. వామ్మో, ఇంకా కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నా నేను. ఇవన్నీ కలెక్షన్ నేను చెప్పలేకపోతున్నాను, కానీ చూపిస్తాను మాత్రం, ఓకేనా? సో మన దగ్గర ఇక్కడ వచ్చేసి జస్ట్ 167 రూపీస్ నుంచి కలెక్షన్ menswear లో మొదలవుతుంది అనమాట. menswear collection లో మొదలవుతుంది. Okay, sorry for the interrupt. And వచ్చేసి కలెక్షన్స్ గురించి చెప్పాలంటే ఇది చూస్తున్నారా, beautiful ethnic pattern and fabric also too good, too good. So fabric గురించి మీరు అస్సలే వరి కాకండి ఫ్రెండ్స్. నంబర్ 1 ప్రీమియం క్వాలిటీలో కలెక్షన్ మన దగ్గర దొరుకుతుంది. ఈ ప్రీమియం కలెక్షన్లో ఇది చూస్తున్నారా, ఇది రీటైల్ ప్రైస్. ఇది బయట మార్కెట్లో అమ్మే రీటైల్ ప్రైస్. సో ఇది మన ప్రైస్ కాదు, ఓకే, ఇది రీటైల్ ప్రైస్ యాక్చువల్లీ. సో ఆలోచించండి, ఇది ఒక్కటే టీ షర్ట్ 1000 ప్లస్ దొరుకుతుంది బయట రీటైలర్స్లో, కానీ మన దగ్గర హోల్సేలర్లో దీనికన్నా ఇంత తక్కువ రేట్లో కలెక్షన్ దొరుకుతాయి అని ఆలోచించారు ఎప్పుడైనా? సో మన దగ్గర ఇలాంటి ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలెక్షన్ మీరు చూస్తున్నారా, వావ్, అవసరం. యాక్చువల్లీ ఏంటంటే ఇలాంటిది collection most trending pattern collection. చాలా మంది ఇప్పుడు వచ్చేసి బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తారు. ఫస్ట్ టిక్ టాక్ ఉండేది, అది బ్యాన్ అయింది కదా మన ఇండియాలో. <laughs> సో ఇప్పుడు వచ్చేసి ఇన్స్టాగ్రామ్లోనే చాలా మంది రీల్స్ చేస్తున్నారు. సో బాయ్స్ the collection మీరు చూసారా, బయట బయట మార్కెట్లో రీటైలర్స్లో, అది జూడియో అయినా రిలయన్స్ మాల్ అయినా, అంటే పెద్ద పెద్ద మాల్స్ ఉంటాయి కదా, అక్కడ పోయి పెద్ద పెద్ద బ్రాండ్కి పోయి మీరు పర్చేసింగ్ చేస్తారు. ఇదే సేమ్ డిజైన్ ఉంటుంది, ఇదే సేమ్ ఫ్యాబ్రిక్, కానీ ఏంటంటే అది హై రేంజ్లో అమ్ముతున్నారు. ఎందుకంటే అది ఒక బ్రాండ్. మీరు కూడా మీ ఓన్ బ్రాండ్ చేసుకోవచ్చు, మన అజ్మీరా ఫ్యాషన్తో మీరు బిజినెస్ చేసుకొని స్టార్ట్అప్ చేసుకోవచ్చు. లేకుంటే అజ్మీరా ఫ్యాషన్ది ఒక బ్రాండ్ కావాలంటే అజ్మీరా ట్రెండీ ఈ నేమ్తోని మేము మీకు ఫ్రాంచైజీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఫ్రాంచైజీ గురించి మిగిలినవన్నీ డీటెయిల్స్ నేను ప్రీవియస్ వీడియోలో ఇచ్చేసాను. అయినా మీకు ఆ ఫ్రాంచైజీ గురించి ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నంబర్స్ ఉన్నాయి స్క్రీన్ పైన, కాంటాక్ట్ కాండి. చలో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామా జీన్స్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ జీన్స్ గురించి చెప్పాలంటే కొంచెం ఫ్యాన్సీ జీన్స్ నుంచి స్టార్ట్అప్ చేద్దాం. దీంట్లో సైజెస్ అనేది దొరుకుతుంది. ఇది చూడొచ్చు, ఈ విధంగా జీన్స్ ఉంటాయి. Simple denim blue colour jeans. దీంట్లో కూడా colour chart, design charts available ఉంటాయి. ఓకే, this one ఇది చూడండి, కొంచెం ఫటీ జీన్స్ అంటారేమో దీనికి. సో అలాంటిది జీన్స్ అనేది నేను పేరు చెప్తున్నాను, నాకు అసలు తెలియదండి దీన్ని నేమేమంటారు కానీ అయినా is jeans కో క్యా బోల్తే,
क्या बोलते हैं, फटा चिटा क्या बोलते हैं?
<laughs> మా స్టాఫ్ కూడా ఫటా చటా జీన్స్ అంటున్నారు చూడండి. యాక్చువల్లీ మీకేం ఫంకీ జీన్స్. సో దీన్ని ఫంకీ జీన్స్ అంటారా లేదా ఇంకా ఏమైనా పేరు ఉంటే నా కామెంట్ సెక్షన్ లో చెప్పేసండి. సో ఇలాంటిది ఫంకీ జీన్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ కార్గో జీన్స్, ఇలాంటిది కూడా చాలా మంది యూజ్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ లో కంఫర్టబుల్ బాయ్స్ కి ఒకవేళ కలెక్షన్స్ కావాలంటే దీంట్లో ఎక్కువగా బాయ్స్ పైసలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో ఇలాంటి కూడా జాగర్స్ లో కూడా చాలా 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 బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి కార్గో జీన్స్ లా. ఇది వచ్చేసి black colour common colour, just like plain denim jeans. Okay, so next ఇంకొకటి ఐటమ్ తీసుకొని వచ్చానండి. ఇది కూడా చూడండి, ఇది కూడా కొంచెం యూనిక్ కలర్ ఉంది. దీంట్లో double triple shading colour combination లో డిజైన్ ఇచ్చేసామన్నమాట. ఫ్యాబ్రిక్ అండ్ ఈ దీంతోనే మనకు అర్థమైపోతుంది నంబర్ 1 ప్రీమియం క్వాలిటీ అని. సో దాంట్లో వచ్చేసి ఇంకొకటి కార్గో ప్యాంట్ లాగా తీసుకొని వచ్చానండి, బ్యాగీ జీన్స్ లాగా కొంచెం ఈ విధంగా చూడండి. ఇది కొంచెం యూనిక్ ప్యాటర్న్ ఇచ్చేసాము. ఈ విధంగా కూడా దీంట్లో కూడా చాలా soft light weight colour combination. And ఈ విధంగా ఇది కూడా చూడండి. జీన్స్ లో అయితే వెరైటీస్ అయితే నేను చెప్పలేనండి, అంతలా వెరైటీస్ ఉన్నాయి. మీరే చూడండి, ఎందుకంటే నేను చెప్పడం కాదు, నేను చూపిస్తున్నాను మీకు డైరెక్ట్ లైవ్ గా. డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ లో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్ లో సైజెస్ లో కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. అది స్కినీ అయినా లేకుంటే ఇలాంటిది డబల్ షేడింగ్ కలర్ కాంబినేషన్ లో అయినా, ఓన్లీ జీన్సే కాదు, ఓన్లీ టీ షర్టే కాదు, మన దగ్గర పెట్టిపోతలకి పెట్టేది షర్టింగ్ షూటింగ్ అంటారు కదా, అలాంటిది కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఈ విధంగా మొత్తం menswear డిపార్ట్మెంట్ ఉందండి. ఇక్కడ T shirt, shirt, jeans, baggy jeans, plus మన కుర్తాస్, ఇవన్నీ కలెక్షన్స్ మన దగ్గర దొరుకుతుంది. ఫ్యాన్సీ నుంచి ఫ్యాన్సీ వరకు కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి. మోర్ డీటెయిల్ కోసం స్క్రీన్ పైన నెంబర్ ఉన్న ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. బాయ్.